కర్నూలు జిల్లా బస్సు అగ్ని ప్రమాదంలో 19 మంది సజీవ దహనమైన విషయం మనకు అందరికీ తెలిసిందే. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. అయితే ఈ సంఘటనను బేస్ చేసుకొని రెండు పార్టీలు వాగ్వాదం ఆడుతున్నాయి. ఒకటి YSRCP పార్టీ అయితే, రెండవది అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇటు YSRCP పార్టీ ఏమంటుందంటే, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే, కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే 19 మంది కాదు కాదు 20 మంది ఆ బైక్, పల్సర్ బైక్ నడిపినటువంటి ఆ చనిపోయినటువంటి ఆ అబ్బాయితో పాటు 20 మంది చనిపోయారని చెప్పేసి YSRCP పార్టీ కూటమి ప్రభుత్వం పైన ఆరోపిస్తుంది. మరి దీనికి కూటమి ప్రభుత్వం ఏమంటుందంటే, ఎవడో ఒక అబ్బాయి మద్యం మత్తులో చనిపోతే ఆ అబ్బాయి కారణంగా దురదృష్టకరంగా మరొక 19 మంది సజీవ దహనం అయితే ఈ సంఘటనకు ప్రభుత్వానికి ముడిపెట్టడం ఏంటి, అసలు YSRCP పార్టీ శవాలపైన రాజకీయం చేస్తుంది ఏంటి అన్నట్టుగా కూటమి ప్రభుత్వం, అధికార పార్టీ ఆరోపిస్తుంది. అసలు YSRCP పార్టీ ఆరోపణలు నిజముందా? YSRCP పార్టీ శవాలపైన రాజకీయం చేస్తుందా? కొన్ని విషయాలు మనం డీప్గా చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. నమస్కారం, నా పేరు విజయ్. వీడియోలోకి వెళ్ళినట్టయితే బైక్ పైన చనిపోయినటువంటి అబ్బాయి శివశంకర్ సంఘటన జరిగిన రోజు రాత్రి 7 గంటలకు ఒకసారి, 8:30కు ఒకసారి 2 సార్లు మద్యం దుకాణంలో అంటే వైన్ షాప్లో మద్యం కొని తాగాడు. అయితే 9 గంటల సమయంలో మద్యం తాగినటువంటి ఈ శివశంకర్ ఉదయం 2:45 చనిపోవడం జరిగింది. అంటే మద్యం మత్తులో చనిపోవడం జరిగింది. రాత్రి 9 గంటలకు తాగినటువంటి మద్యం మత్తు ఉదయం 2:45 వరకు ఉందా అంటే లేదు లేదు. 9 గంటల తర్వాత మళ్ళీ అంటే మద్యం షాపులు మూసేసిన తర్వాత బెల్ట్ షాపులలో శివశంకర్ మరియు శివశంకర్తో పాటు ఉన్నటువంటి మరో స్నేహితులు ఇద్దరు కలిసి బెల్ట్ షాపులలో మద్యం సేవించారు, బెల్ట్ షాపులలో మద్యం తాగారు అని చెప్పేసి లక్ష్మీపురంలో అంటే ఆ సంఘటన జరిగినటువంటి ప్రాంతంలో 4 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ 4 బెల్ట్ షాపులలో ఒక బెల్ట్ షాపులో వాళ్ళు మద్యం సేవించారని చెప్పేసి YSRCP పార్టీ ఆరోపిస్తుంది. రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం షాపులు ఏర్పడ్డాయి, రాష్ట్రంలో మద్యం, నకిలీ మద్యం ఏరులై పారుతుందని చెప్పేసి YSRCP పార్టీ ఆరోపిస్తుంది. వారితో పాటు గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు కూడా గ్రామాలలో బెల్ట్ షాపులు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి రోడ్ల పైనకు వస్తున్నారు. నేను ఇప్పుడు ఫోటోలో చూపించినట్టుగా చాలామంది ప్రజలు వాళ్ళ యొక్క అనుభవాన్ని బట్టి రకరకాలుగా మాట్లాడుతున్నారు ఈ బెల్ట్ షాపుల వల్ల. నిజానికి బెల్ట్ షాపుల వల్ల ప్రజల యొక్క ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుందని చెప్పేసి మద్యం సేవించిన వారు మద్యం సేవించిన వారిని కూడా ఇబ్బంది పెడుతున్నారు. దీనివల్ల మద్యం వల్ల రాష్ట్రం మొత్తం ఇబ్బంది పడుతుందని చెప్పేసి ప్రజలు రోడ్ల పైనకు వచ్చి ఆరోపిస్తున్నారు. చిన్న పిల్లలు కూడా మద్యాన్ని సేవిస్తున్నారని చెప్పేసి ప్రజలు ఆరోపిస్తున్నారు. అయితే ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత లక్ష్మీపురంలో ఉన్నటువంటి 4 బెల్ట్ షాపులను మూసేశారు. ఆ బెల్ట్ షాపుల దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా తీసేశారు. మరి ఇది పోలీసు వ్యవస్థ తీసేసిందా, ఎవరు తీసేసారో తెలియదు. మనం ఎవరు తీసేశారని చెప్పడానికి వీలు లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు అనేటువంటివి తొలగించబడ్డాయి అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అంతకుముందు ఉన్నటువంటి బెల్ట్ షాపులు ఈ సంఘటన జరిగిన తర్వాత పేపర్లో వచ్చాక ఇక్కడ ఉన్నటువంటి బెల్ట్ షాప్ను తీసేశారని చెప్పేసి YSRCP పార్టీ ఆరోపిస్తుంది. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. మరి ఇందులో YSRCP పార్టీ శవాలపైన రాజకీయం చేసినట్టు ఎక్కడ కనిపిస్తుంది అంటే, బెల్ట్ షాపుల గురించి, బెల్ట్ షాపులు రాష్ట్రంలో విచ్చలవిడిగా విస్తరించిపోతున్నాయి. ఈ బెల్ట్ షాపుల మద్యం తాగే, ఇలా బెల్ట్ షాప్లో ఉన్నటువంటి మద్యం తాగే శివశంకర్ మరియు ఆయన స్నేహితులు రోడ్డు పైనకు వచ్చి మరణించడం జరిగింది. ఆ బైక్ వల్లనే, ఆ బైక్ను ఢీకొనడం వల్లనే ఈ బస్సు ప్రమాదం జరిగింది. ఈ బస్సులో ఉన్నటువంటి 19 మంది సజీవ దహనం అయ్యారని చెప్పేసి YSRCP పార్టీ ఆరోపిస్తుంది. YSRCP పార్టీ ఆరోపణలో కొంతవరకు నిజం ఉన్నట్టు అనిపిస్తుంది, కొంతవరకు న్యాయం ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో బెల్ట్ షాపులు అనేటువంటివి విచ్చలవిడిగా విస్తరించిపోయిన విషయం మనకు అందరికీ తెలిసింది, చూస్తున్నాం రోజు వార్తలలో. అయితే ఇప్పుడు టీడీపీ వర్షన్ ఏంటి, టీడీపీ ఏం మాట్లాడుతుంది, కూటమి ప్రభుత్వం, అధికార పార్టీ ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది అనేది మనం చూసినట్టయితే, ఎవడో ఒక అబ్బాయి తప్ప తాగి రోడ్డు మీద చనిపోవడం వల్ల దురదృష్టవశాత్తు మరో 19 మంది సజీవ దహనం అవ్వడం వల్ల, అంటే 20 మంది చనిపోవడం వల్ల ఒక రోడ్డు పైన జరిగిన సంఘటన ప్రభుత్వానికి ఎలా ముడిపెట్టగలుగుతారు అని చెప్పేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతున్నారు, పోలీసులు మాట్లాడుతున్నారు. అంటే పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి పెద్ద పెద్ద అధికారులు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో బెల్ట్ షాపులు అనేటివే లేవు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. YSRCP పార్టీ శవాలపైన రాజకీయం చేస్తుంది, ఒకప్పుడు శవాలపైన రాజకీయం చేస్తుంది, ఇప్పుడు కూడా శవాలపైన రాజకీయం చేస్తుంది అన్నట్టుగా YSRCP పార్టీ పైన కూటమి ప్రభుత్వం ఆరోపించింది. మరి ఈ సంఘటన కేవలం డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వల్లనే జరిగింది అని, ఆ రహదారిలో ఈ అబ్బాయి చనిపోయిన తర్వాత బైక్ రోడ్డు పైనకు వచ్చిన తర్వాత 19 వాహనాలు ఆ బైకును దాటేసి వెళ్ళాయి, తప్పించుకుని వెళ్ళాయి. కానీ ఈ వేమూరి ట్రావెల్స్ మాత్రమే ఎందుకు ఆ బైక్ను ఢీకొని ఇలా అగ్ని ప్రమాదానికి గురైందని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. మరి ఇది వాస్తవమే, డ్రైవర్ నిర్లక్ష్యం కూడా ఉంది. ముందొచ్చిన వాహనాలు ఆ బైక్ను తప్పించుకొని వెళ్ళినప్పుడు మరి ఈ వాహనం ఎందుకు ఆ బైక్ను చూడలేకపోయింది, ఆ డ్రైవర్ ఆ బైక్ను ఎందుకు చూడలేకపోయిండు? సరే, ఆ సంఘటన జరిగిన తర్వాత డ్రైవర్ ఎందుకు బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులను అప్రమత్తం చేయలేకపోయిండు? మరి ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం చాలానే ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఈ రెండు వర్షన్లు విన్న తర్వాత ఏ పార్టీ చనిపోయిన ప్రయాణికుల మీద, ప్రజల మీద ఆందోళన ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ YSRCP పార్టీ చేసినటువంటి ఆందోళనను మనం తప్పుపట్టలేము, అలా అని చెప్పేసి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కూడా అని చెప్పలేము. ఎందుకంటే రోడ్డు మీద జరిగినటువంటి సంఘటన అలా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఊహించగలుగుతుందా? రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని సంఘటనలకు ప్రభుత్వమే కారణం అన్నట్టుగా మాట్లాడితే కూడా తప్పేమోనని నా అభిప్రాయం. అలా అని చెప్పేసి YSRCP పార్టీ తప్పు మాట్లాడుతుంది ప్రజల వైపు నుండి అని చెప్పేసి నేను మాట్లాడట్లేదు. కానీ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని సంఘటనలకు ప్రభుత్వమే కారణం కాదేమోనన్నట్టుగా నా అభిప్రాయం. నిజానికి ఇక్కడ YSRCP పార్టీ ప్రజల గురించి కొట్లాడుతుంది, బెల్ట్ షాపుల వల్ల ప్రజలు నష్టపోతున్నారని చెప్పి కొట్లాడుతుంది తప్ప శవాలపైన రాజకీయం చేయట్లేదు. మరి YSRCP పార్టీ శవాలపైన రాజకీయం చేస్తుందా? YSRCP పార్టీ ఆరోపించినట్టు ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే 19 మంది సజీవ దహనానికి ప్రభుత్వమే కారణమా దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.